Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు స్వరాజ్ 843 XM tractor అమ్మకం తీసుకొని వచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను స్వరాజ్ 843 XM tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2018 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి ఒక 70% వరకు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి. వెహికల్ యొక్క ఓనర్ మాత్రం ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. Swaraj 843 XM tractor price వచ్చేసి 2,75,000 అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇది మాత్రం ఫిక్స్ కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఖమ్మం జిల్లాలో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ లోకల్లో కానీ ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, ఖమ్మం జిల్లాలో ఉంది. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు ట్రాక్టర్. 2018 మోడల్, ప్రైస్ వచ్చేసి 2,75,000, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. కండిషన్ చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసి ఖమ్మం జిల్లాలో ఉంది. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.